ఇప్పుడు నేను వచ్చేసి దేవునికి టెంకాయలు తీసుకొచ్చాను. ఈ టెంకాయలు తెచ్చేప్పుడు నేనేం చేసంటే షాప్ వాళ్ళు ఇచ్చాను సర్రా అంటే తెచ్చేసాను ఇంటికి. ఇంటికి తెచ్చాక గమనించే ఇట్లా ఉంచితే వాటర్ సౌండ్ రావడం లే. సరే ఈ వాటర్ సౌండ్ రాలేదే మళ్ళీ వెనక్కి పోవాలా వద్దా అనుకొని అక్కడ నేను చెక్ చేసుకోవాలి మామూలుగా షాపులలో వాళ్ళతో చెక్ చేయకుండా వచ్చాను కాబట్టి ఇప్పుడు నేను కొట్టి చెక్ చేద్దాం అని చూస్తాను వాటర్ ఉన్నాయని. నేను దేవుని దగ్గర కొట్టలేదు, ఎందుకంటే షేక్ చేస్తే వాటర్ సౌండ్ రావట్లే. ఇది కాదండి, ఇలా వచ్చింది చూడండి. ఇప్పుడు దీనిలో వాటర్ ఉన్నాయా లేవా అనే దానికి నేను చెక్ చేస్తాను, చూస్తున్నానండి. ఓం నమ శివాయ. ఇదిగో చూడండి, వాటర్ లేవు, ఏం లేవు. ఇది మనం ఒకలా ఎక్కడ దేవుని దగ్గర కొట్టామంటే ఏమన్నా నీళ్ళు లేవే అని ఏం దోసాలా ఏమో అనుకుంటాము. ఇవి బాగా చిప్పలు అయిపోయినాయి <laughs> నీట్గా. మనం ఎవరికి జస్ట్ వన్ డే అటు పెట్టామంటే ఎండు కొబ్బరి అయిపోతుంది. ఆల్రెడీ ఎండు కొబ్బరి అయిపోయింది, వాటర్ డ్రై అయిపోయినాయి. ఏమి మరొక టెంకాయ చూస్తాము, చెక్ చేద్దాము. ఇంకోటి కూడా. ఓ వావ్, ఇది బంపర్ ఆఫర్ వచ్చింది నాకు. చూడండి, కుళ్ళిపోయింది. ఇది కూడా సౌండ్ రాలేదు. ఏం బా అంటే సెల్ దగ్గర చూపించు. ఇది ఏక కుళ్ళిపోయినా కాబట్టి సౌండ్ రావట్లేదు, అంత జల్లుగా అయిపోయింది అది. ఇది ఎవరైనా సరే భక్తులు ఎవరైనా సరే మన షాపు వెళ్ళినప్పుడు టెంకాయ తీసుకొని నీట్గా ఏ నా మారి మీరు ఎవరు మోసకుండా ఇలా చెక్ చేయండి. వాటర్ సౌండ్ ఉంటే తెచ్చుకోండి, లేదంటే నాలాగా ఒకటి కుళ్ళిపోయింది కుళ్ళిపోయిందంటే ఏం దోస్తి జరుగుతుంది ఏమని భయపడతాము. ఇంకోటి వాటర్ లేకుండా మామూలు ఎండు కొబ్బరి అయిపోయింది. అది ఏమంటే నేను నా తొందరలో వచ్చాను, మీరు కూడా నాలాగా తొందర తొందరగా పోయి షాపు వెళ్ళటం తెచ్చుకుంటారా. ఇక మీద నుంచి షేక్ చేసి అప్పుడు తెచ్చుకోవాలని నేను నా జరిగే అనుభవం నేను మీకు చూపిస్తున్నాను, అందుకే ఈ వీడియో తీస్తున్నాను. దీన్ని మీరు ఎందుకంటే నెక్స్ట్ మీరు ఇలా నీళ్ళు లేవే కుళ్ళిపోయిందని భయపడకుండా టెన్షన్ పడకుండా చాలామంది పెద్దవాళ్ళు సెన్సిటివ్ ఫీల్ అవుతుంటారు, అందుకోసం చేస్తున్నాం వీడియో ఇది. మా వీడియో ఎలా ఉంది ఏమనేసి మీరు చూసి మా వీడియో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని విషయాలు మా వీడియో చూస్తున్నానండి.